హాయ్ అండి, ఈరోజు తొక్కుడు పచ్చడి పెట్టుకుందాం. దానికి ఇలాగా మా మ్యాంగోస్ని ఇలా కోరుకోవాలండి. ఫస్ట్ కోరేవి ఉంటాయి కదా కంచాలు, వాటిలో వేసి కోరుకోవాలి. కోరుకుని ఒక త్రీ డేస్ సాల్ట్ పసుపు వేసి, సరిపడా సాల్ట్ వేయాలి, లేదంటే వాసన వస్తుంది. సరిపడా సాల్ట్ వేసి త్రీ డేస్ వదిలేయాలి. డైలీ కలుపుతూ ఉండాలి. త్రీ డేస్ తర్వాత ఒక్కసారి ఎండలో పెట్టుకోవాలి. పెట్టుకుని దానిలో ఇలాగా మెంతి పొడి, మెంతి మెంతి పొడి అంటే డ్రై ప్యాన్లో మెంతులు వేయించుకోవాలండి. ఈ దీనికి దగ్గర దగ్గర ఒక గ్లాసుడు మెంతులు వేయించుకోవాలి. వేయించి బాగా రెడ్గా వేగాలి, లేదంటే చేదు వస్తుంది. ఆ మెంతి పొడి వేసుకోవాలి. సాల్ట్ వేసే మనం ఎలాగో ఎండలో పెట్టాం కాబట్టి మూడు రోజులు ఊరబెట్టేటప్పుడు మనం సాల్ట్ వేసే ఊరబెడతాము. సరిపడా సాల్ట్ వేసి ఊరబెట్టాం కాబట్టి సాల్ట్ సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చు. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కూడా సరిపడా మనకు కావాల్సినంత వేసుకోవాలి. మెంతి పొడి ఒక గ్లాసుడు మెంతులు, అంటే మనకు పెడుతున్నది ఒక డిష్డు కూర అయితే కనుక ఒక బుల్లి గ్లాసుడు మెంతులు డ్రై ప్యాన్లో ఫ్రై చేసి ఎర్రగా ఫ్రై చేసి దాన్ని మిక్సీ వేసి కొంచెం ఒక రెండు స్పూన్లు ఆవాలు కూడా వేసి ఫ్రై చేయాలి. అది ఆ పౌడర్ వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి మనకు సరిపడా. వేసి ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం పోపు వేసుకోవాలండి. చూసారు కదా, బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఒక్కసారి మటుకు ఎండబెట్టుకుంటే మనకి వాసన రాకుండా ఉంటుంది. అంతా కలిపాక ఎండబెడితే బాగోదండి. ఫస్ట్ కలపక ముందే త్రీ డేస్ ఊరిపోయాక అప్పుడు దాన్ని ఒకసారి ఎండలో పెట్టేసి ఒక గంట ఎండలో పెడితే చాలు. తర్వాత మనం ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనం మెంతి పొడి వేస్తాం, కారం వేస్తాం, సాల్ట్ ఆల్రెడీ వేస్తాం. కలిపి కోరు కోరినప్పుడే కొంచెం టర్మరిక్ పౌడర్ కూడా వేస్తాం సాల్ట్తో పాటు, కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపుకి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకోవచ్చండి. మెంతులు ఫస్ట్ వేసి ఈ పచ్చడికి దగ్గర దగ్గర ఒక కప్పుడు మెంతులు పనికొస్తాయి, కావాల్సి వస్తాయి. ఒక చిన్న మన సాంబార్ కప్పులు ఉంటాయి కదా, దాంతో ఒక చిన్న కప్పులు దాంతో మెంతులు వేసి వేగాక హాఫ్ వేగాలి, ముప్పో వంతు వేగిపోవాలి. వేగాక అప్పుడు ఆవాలు వేసి అలాగే రెడ్ చిల్లీస్ మనకు కావాల్సిన రెడ్ చిల్లీస్ వేసి, మనం రెడ్ చిల్లీ కొరుక్కునేటట్టయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. రెడ్ చిల్లీ, ఆవాలు, మెంతులు, ఎండుమిర ఎండుమిరపకాయలు, ఇంగువ. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువ ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి. ఇంగువ వేసి ఫ్రై చేసి అది ఇందులో వేసుకోవాలి. తొక్కుడు పచ్చడి రెడీ. చూసారు కదా, సూపర్.